Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని సాకేతపురి సమీప తాళ్లగొమ్మూరులో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత సత్యనారాయణ స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా కోటి దీపోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. కాగా తొలుత ఆలయంలో ఉదయం సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. భక్తులు సత్యదేవునితో పాటు ఉపాలయాల్లోని దేవేరులను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. మధ్యాహ్నం వేళ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్న సంతర్పణ చేశారు. ఇక రాత్రి వేళ ఆకాశ దీపంతో పాటు భద్రాద్రి రామాలయ అర్చకులు కోటి రామస్వరూప్ సువర్ణ హస్తాలతో కోటి దీపోత్సవం నిర్వహించారు. ఇదే సందర్భంలో పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు ఆలయ కమిటీ వారు అందించిన 365 ఒత్తులను వెలిగించి స్వామి అనుగ్రహం పొందారు. అనంతరం వివిధ రకాల పండ్లతో పాటు పులిహోర ప్రసాదం, అలాగే అల్పాహారంగా ఉప్మాతో పాటు అన్న సంతర్పణ గావించగా భక్తులు వాటిని స్వీకరించారు. ఇలా ఉంటే ఆలయ కమిటీ చైర్మన్ జలగం చంద్రశేఖర్, గౌరవ అధ్యక్షులు కన్నదారి వరప్రసాద్ నేతృత్వంలోని కమిటీ సభ్యులు పలు ప్రాంతాల నుంచి తరలివచ్చిన వేలాది మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగని రీతిలో అన్ని ఏర్పాట్లు చేశారు. కాగా ఆలయ అర్చకులు సౌమిత్రి నరసింహాచార్యులు, ఆలయ కమిటీ సభ్యులు V24 wealthy న్యూస్తో మాట్లాడుతూ పలువురు సహాయ సహకారాలతో కార్తీక పౌర్ణమి ఉత్సవాలు విజయవంతం అయ్యాయని, వివిధ పండుగల సమయంలో ఆయా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజోత్సవాలు జరుపుకుంటూ తాళ్లగొమ్మూరులోని సత్యదేవుని ఆలయం దినదినాభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు.
పాదప్రక్షాళనం తాంబూలాన్ని సమర్పయామి. ఆనందమంగళ కర్పూర మా అందరి దగ్గరికి కూడా అక్షతలు వస్తాయి. అందరూ కూడా నిదానంగా వచ్చి ఆ ఆకాశ దీపారాధనలో కాసు వేసి తాకి నమస్కారం చేసుకుని వెళ్ళిపోండి. మీరు ఇక్కడికి వచ్చి నిదానంగా నిదానంగా వచ్చి అక్షతలు వేసుకొని ఆ తాకి నమస్కారం చేయండి. అందులో 5 రూపాయలు కాసు ఉంటే ఆకాశ దీపారాధనలో ఉంచండి.
శ్రీవల్లివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని స్వచితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకవాని తలుపు, అలకవాని తలుపు తీయవే. పచ్చ పసుపు తోటలో నాడలడగానే పోతే, పచ్చ పసుపు తోటలోన ఆటలడగానే వస్తే పాదాలకు పసుపులాయనే. ఓ అలివేలు మంగ అలకవాని తలుపు తీయవే. పాదాలకు పసుపులాయనే. ఓ అలివేలు మంగ అలకవాని తలుపు తీయవే. శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని సచితముగా తలుపు తీయవే. భక్తి పెంపైన నీరాజనం సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లిలత్తుగా నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. యోగీంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి, యోగీంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి, బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి
జరుగుతూ ఉంది.
గోవింద
కార్తీక
సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవ
తాళం ఇక్కడ కౌంటర్ దగ్గర ఉందండి. పోగొట్టుకున్న వాళ్ళు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. బైక్ తాళం. దయచేసి అందరూ కూడా క్రమ పద్ధతిలో లైన్ లో.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. అందరూ నామస్మరణతో శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కోటి దీపోత్సవం, కోటి దీపాలను ఒకేసారి వెలిగించి ప్రజ్వలింపజేసి వెలుగులు పొందినటువంటి ఓ అద్భుతమైనటువంటి కార్యక్రమం ప్రజ్వలింపజేసి వెలుగునందించి ప్రకాశవంతమైనటువంటి దీపాన్ని మనం చూస్తున్నాము. అఖండ దీపారాధన, అద్భుతమైనటువంటి దీపారాధన, మన జీవితాల్లో వెలుగులు నింపేటువంటి దీపం కోటి దీపోత్సవం. ఒకటి కాదు, రెండు కాదు, కోటి ఒత్తులతో తయారు చేసినటువంటి కోటి దీపోత్సవాన్ని ప్రారంభించినటువంటి భక్తులకి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ జీవితాల్లో వెలుగులు నింపాలని ఆ సత్యదేవుడు అష్టైశ్వర్య ఐరారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మా ఇప్పుడు అయ్యగారు మీ దగ్గరకు వచ్చి దీపాలను వెలిగించేటువంటి విధానాన్ని మీకు చూపిస్తారు. ఆ విధంగా మీరు కూడా ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము. అలాగే స్వల్ప అల్పాహార కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. చక్కగా ప్రసాదాన్ని స్వీకరించి విరాళాలు అందించి ఈ ఆలయ నిర్మాణ కార్యక్రమానికి మీరు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఒత్తులు కూడా అందిస్తున్నారు. ఇక్కడ 365 రోజు ఒత్తులని మీకు అందిస్తున్నారు. అవి తీసుకెళ్లి వారు అందించినటువంటి టేబుల్ పైన మీరు ఒత్తులు వెలిగించవలసిందిగా కోరుతున్నాము. కొంచెం దీపం వెలిగించేటప్పుడు పిల్లల్ని కొంచెం దూరంగా పెట్టండి, పిల్లల్ని దూరంగా పెట్టండి. వెలిగించిన తర్వాత మీ చీరలు కొంగులు జాగ్రత్తగా ఉంచుకోవాలండి. బట్టలకి కొంచెం దూరంగా ఉంచండి. ఎడంగా ఉండి దీపాలు వెలిగించండి. విరాళాలు సేకరించబడుతున్నాయి కౌంటర్ దగ్గర. ఆలయ అభివృద్ధి నిర్మాణం కోసం పారిగోడ మరియు యాగశాల, గోశాల నిర్మాణం జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులు తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి ఈ యొక్క అభివృద్ధికి మీరు కూడా భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాము. తమ్ముడు వాయిద్యం ఆపునాను. తమ్ముడు
ఈ బర్త్డే వీడియో అయితే చాలా బాగుంది.
మంగళ వాయిద్యం ఆపు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. స్వాముల వారికి జై జై శ్రీరామ్. అమ్మ ఒత్తులు తీసుకోండి. ఒత్తులు కూడా ఆలయ తరపు నుంచి ప్రజెంటేషన్ చేస్తున్నారు, మీకు అందిస్తున్నారు. 365 ఒత్తులు ఇస్తున్నారు. దయచేసి మీరు ఎక్కడ పడితే అక్కడ వెలిగించకండి. స్వాములు వారు చెప్పిన విధంగా బల్లలు ఏర్పాటు చేశారు. బల్లల మీద వెలిగిస్తూ దేవస్థానం మొత్తం కూడా పుణ్యక్షేత్రమే. మీరు ఎక్కడైనా వెలిగించుకోవచ్చు, కానీ గుళ్ళో మాత్రం వెలిగించొద్దు. దయచేసి అర్థం చేసుకోండి, గుళ్ళో ఒత్తులు వెలిగించొద్దండి. కొంచెం బయటికి రండి, ఆరు బయటకు వచ్చేయండి. రామకృష్ణ గారు ఎక్కడున్నా దయచేసి గుడి దగ్గర రావాలండి. రామకృష్ణ గారు ఆకాశ దీపంతో పాటు కోటి కాంతులు విరజిల్లేటువంటి కోటి దీపోత్సవం మీ ముందే చక్కగా ప్రకాశవంతంగా ప్రారంభించడం జరిగింది. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఆలయ అర్చకులు గౌరవనీయులు శ్రీ కోటి రామస్వరూపం గారు 365 ఒత్తులు అక్కడ వెలిగించొద్దు. ఎందుకంటే మనకి ఆలయం 1, 2, 3 అంటే ఓకే, కానీ అన్నీ ఒకేసారి వాళ్ళు వెలిగిస్తే మొత్తం ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి బయట ఏర్పాటు చేశారు కాబట్టి బయట మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మనస్ఫూర్తిగా మీరందరూ కూడా ఇంటి దగ్గర వెలిగించినది ఒక ఎత్తు అయితే, ఇక్కడ పుణ్యక్షేత్రంలో దేవస్థానంలో వెలిగించేటువంటి ఒత్తులు మరొక ఎత్తు. ఎందుకంటే ఈ రోజు దీపం వెలిగిస్తానున్న ఎన్ని ఇబ్బందులున్నా కూడా తొలగిపోయేటువంటి ఇది ఒక పుణ్యమైనటువంటి రోజు. ఈ రోజునే వెలిగించాలి మనం. ఎందుకంటే ఇన్ని రోజుల యొక్క టైం వేరు, ఈ రోజు టైం వేరు. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి పర్వదినాన్ని పురస్కరించుకొని మీరందరూ కూడా దేవస్థానానికి రావటం చాలా ఆనందంగా ఉంది, దక్కుతుంది. అలాగే మనకి పురాణాల ప్రకారము పండితులు చెప్పిన విధంగా కోటి జన్మల పుణ్యం ఒకేసారి కలుగుతుందనే దానికి నిదర్శనం ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈ ఒత్తులు ఒకేసారి తయారు చేసి చక్కగా ఒక అందంగా తీర్చిదిద్ది దాన్ని నేతితో తడిపి అద్భుతమైనటువంటి ప్రజ్వలింపజేసే విధంగా తయారు చేశారు ఆలయ కమిటీ వారు. వారికి భక్తులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరొక విషయం ఏంటంటే మనకి సత్యనారాయణ స్వామి దేవస్థానం నందు ఆలయ నిర్మాణ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు ప్రహరీ గోడ నిర్మించడం జరుగుతుంది, మరొకవైపు యాగశాల, మరొక వైపు గోశాల పర్మనెంట్ గా శాశ్వతంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కాబట్టి ఈ నిర్మాణానికి కొంత ఖర్చు అవుతుంది. అందుకని భక్తులు మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించడం కోసం దయచేసి మీరు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఒత్తులు వెలుగుతున్న ప్రజ్వలింపజేస్తుంది, ప్రకాశవంతమైనటువంటి దీపం వెలుగుతుంది. కాబట్టి దయచేసి కొంచెం దూరంగా ఉండాలి, అక్కడ స్తూపానికి దగ్గర ఉండకండి. కొంత విరాళాలు సమర్పించుకున్నారు. కోటేశ్వరమ్మ గారు స్వామివారి యొక్క ఆలయ అభివృద్ధి నిర్మాణం కోసం 120 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సత్యదేవుడు చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చింతల వెంకటరామరెడ్డి గారి సోడా యాగశాల గోశాల నిర్మాణం జరుగుతుంది. అందునిమిత్తం దాతలుగా ముందుకు వచ్చినటువంటి భక్తులు మీ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము. ధన రూపేణా, వస్తు రూపేణా, ధాన్య రూపేణా ఈ నిర్మాణానికి మీరు దాతలుగా ప్రదాతలుగా వచ్చి స్వామివారి ఆలయ నిర్మాణానికి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము. వసంత కృష్ణవేణి గారు స్వామివారికి ప్రేమ్ కుమార్ గారు సామూహిక దీపోత్సవంలో ఇది ఒక పండుగ వాతావరణం. అలాగే పౌర్ణమి చంద్రుడు కూడా ప్రకాశవంతంగా ఎంతో కాంతివంతంగా కనిపిస్తున్నటువంటి రోజు శుక్లపక్షమైనటువంటి శ్రీ విశ్వావసునామ సంవత్సరం కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులందరూ కూడా వేలాదిగా కార్యక్రమానికి వచ్చి 365 దీపం ఒత్తులను కాంతివంతంగా వెలిగించినటువంటి పరిస్థితి. ఒత్తులు ఇక్కడ ఉన్నారు. 365 ఒత్తులు ఇక్కడ ఇస్తున్నారు, పంపిణీ చేస్తున్నారు. మీ దగ్గర ఒత్తులు అందుబాటులో లేకపోతే ఇక్కడ వచ్చి తీసుకోండి, వెలిగించండి. చిట్టెల రామకృష్ణ గారు తిన్న వెంటనే అక్కడ పక్కన పడేయకండి, కడిగి పక్కన పెట్టవలసిందిగా అన్నితా భావించకండి దయచేసి. ఎందుకంటే మనం తిన్న ప్లేట్ మనం ఇంట్లో కడుగుతాం కాబట్టి ఇక్కడ కూడా దేవస్థానంలో స్టీల్ ప్లేట్లు ఇస్తున్నారు మీకు. ఆ స్టీల్ ప్లేట్లు ఉన్నటువంటి వాళ్ళు కడిగి పక్కన పెట్టండి. డిస్పోజల్ విస్తరాకులు ఇస్తే మాత్రం ఒక టబ్లో వేయండి. భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా, కార్తీక మాసం ఈ పౌర్ణమి సందర్భంగా మన సారపాకలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానం నందు ఈ యొక్క కార్యక్రమం చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈరోజు ఉదయం నుంచి సామూహిక సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలతో పాటు మహిళా భక్తులు ఎంతో మంది కార్యక్రమానికి భక్తి శ్రద్ధలతో వచ్చి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు సాయంత్రం 5 గంటల నుంచి ఈ దేవస్థానం నందు ఆకాశ దీపం అలాగే కోటి దీపోత్సవ కార్యక్రమం మన సీతారామచంద్ర స్వామి వారి యొక్క దేవస్థానం నుంచి ప్రధాన అర్చకులుగా విశిష్ట అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కోటి రామ స్వరూపం గారు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క కోటి దీపార్చన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆకాశ దీపం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు మనం అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చి వేలాది సంఖ్యలో వచ్చేసి ఇక్కడ తమ వంతు కర్తవ్యంగా 365 ఒత్తులు వెలిగిస్తూ ఈరోజు ఈ యొక్క ప్రకాశవంతమైనటువంటి ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు ఈ యొక్క ఆలయ నిర్మాణానికి కోసం కావచ్చు, మొదటి నుంచి కార్యక్రమానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వారిలో ముఖ్యంగా ఈ ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలైనటువంటి క్రీస్తు శ్రీ సుఖవాసి వెంకటరత్నం గారి కుమారుడు శ్రీ సుఖవాసి ప్రభాకరరావు గారు, వారి కుమారులు కృష్ణ ప్రతాప్ గారు, అమూల్య గారు ఈ కార్యక్రమానికి ఎంతో కృషి చేస్తూ నిరంతరం సేవలు అందిస్తున్నారు. అలాగే కన్నదారి వరప్రసాద్ గారు కావచ్చు, అలాగే జయరామరెడ్డి గారు కావచ్చు, కర్రీ వసంతరావు గారు కావచ్చు, చంద్రశేఖరరావు గారు కావచ్చు, అలాగే ఇలాంటి పెద్దలందరూ కూడా మంచి మనసుతో కోట్ల రూపాయలు ఉన్నా కూడా దానం ఇచ్చేటువంటి మనసు, ఈ దేవస్థానాన్ని అభివృద్ధి కోసం వారి తోడ్పాటు ఎంతో ముఖ్యమైనది. ఇవాళ ఆలయ నిర్మాణం కోసం ఎంతో మంది కృషి చేశారు. వస్తు రూపంలోను, కంకర రూపంలో, సిమెంట్ రూపంలో ఎంతో అందరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అన్నవరంలో జరిగేటువంటి సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానం కంటే ఇది కూడా ఒక చక్కటి పుణ్యక్షేత్రంగా మరో అన్నవరంగా తీర్చిదిద్దబడుతున్నటువంటి ఈ రోజు ఇంతమంది ప్రజలు సారపాక ఒకటే కాదు, భద్రాచలం, బూర్గంపాడు పరిసర గ్రామాల నుంచి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపాలు వెలిగించి వారి జీవితాల్లో వెలుగును నింపుకుంటున్నటువంటి శుభ సందర్భం. ఈ కార్యక్రమానికి వీళ్ళందరూ కూడా పెద్దలు అందరూ సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఇంకా ముందు ముందు ఎంతో జరుపుకోవాలని, భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసం ఒకటే కాదు, నిత్య కళ్యాణంగా తీర్చిదిద్దబడుతున్నటువంటి ఈ ఆలయం ఎప్పుడు కూడా ఒక పుణ్యక్షేత్రంగా విరాజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై శ్రీమన్నారాయణ. మన సారపాక సత్యనారాయణ స్వామి వారి దేవాలయంలో ఎన్నో సంవత్సరాలుగా స్వామివారి పూజలు అందుకుంటూ కార్తీక మాసం నాటి 15 రోజుల నుండి అత్యంత వైభవపేతమైనటువంటి పూజా కార్యక్రమాలను అందుకుంటూ కార్తీక పౌర్ణానికి చేరుకున్నాము. ఈ కార్తీక పౌర్ణమి నాటి ఆకాశ దీపారాధన అనంతరము ఈరోజు ఎన్నడో రమణమూర్తి గారి యొక్క ఆదేశానుసారంగా వచ్చినటువంటి ఈ యొక్క కైంకర్యము వారు వద్దన్నప్పటికీ ఇది వారి ఆలోచనే. ఆ ఆలోచనగా పుట్టినటువంటి ఈ కైంకర్యం ఈరోజు ఎంతో పెద్ద ఉత్సవాన్ని మన దేవాలయంలో చోటు చేసుకుంది. ఆ రోజు దేవీ నవరాత్రుల నాడు ఎంతోగానో పట్టుదలతోటి వారు తీసుకొచ్చినటువంటి ఆ యొక్క ముక్కోటి దేవతల సాక్షిగా ఉండేటువంటి రూపంగా ఉండేటువంటి ముక్కోటి వత్తుల ఆ యొక్క మహావత్తిని తీసుకొని ప్రతి ఇంటింటి వారు అందరూ కూడాను నేను ఒక్కడినే కాదు అందరూ పాత్రలు అవ్వాలి అనేటువంటి సదాలోచనలతోటి ప్రతి ఇంటికి కూడా ఊరేగింపుగా తిరిగారు. వారితో పాటు వారి యొక్క బాబా భక్తులందరూ కూడాను కలిసి అందులో పాల్గొని ఆ యొక్క కార్యాన్ని ముందుండి మేము ఉన్నాము అని చెప్పి ఎంతగానో ఆరాటు ప్రోత్సాహ ప్రోద్బలాలతోటి వారు తీసుకొని ఇంటింటి గుమ్మానికి తిరిగి ఆవు నేతితోటి అభిషేకించి ఆనాడు తీసుకొచ్చినటువంటి ఆ వత్తి ఈనాటి కార్తీక పౌర్ణమి నాటికి మన సాకేతపురి సత్యనారాయణ స్వామి వారి క్షేత్రాన్ని చేరుకుంది. ఈ రోజున అనంతకోటి దీపోత్సవం లాగా మన దేవాలయంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించి వారు ముందుండి ఏంటి ధనం ఎందుకు రాదు, భక్తులు ఎందుకు రారు, మనం సంకల్పిస్తే భగవంతుడు సంకల్పించినట్టే ఖచ్చితంగా అన్ని కార్యాలు ముందుండి చేస్తాము అని చెప్పి వారు ఉండి సకల కార్యాన్ని వారు ఒంటి చేత్తో వారి యొక్క భక్త బృందంతో అందరితోటి సహాయ సహకారాలతోటి అందజేస్తూ ఈనాటి కార్తీక పౌర్ణమి నాటి సాయంత్రము ముక్కోటి దీపోత్సవం సాక్షాత్ భద్రాద్రి రామచంద్ర స్వామి వారి దేవాలయ అర్చకులు రామ్ స్వరూప్ గారి చేతుల మీదుగా నిర్వహించి ఎంతో మంది భక్తులకు ఇది భక్తి టీవీలో ప్రచారం అయ్యే కోటి దీపోత్సవమా అనేంత విధంగా మార్చారు. ఈనాడు మన దేవాలయము ఎంతో ఉన్నతంగా ఉండడానికి ఇటువంటి ఎంతో మంది భక్తులు కారణము. ఒక్క ఈ కార్యక్రమమే కాకుండా వారి దగ్గరుండి ప్రతి శనివారం నక్షత్రహారతి, విష్ణు సహస్రనామ పారాయణము, ప్రతి శుక్రవారం అభిషేకాలు మరియు మంగళవారం దక్షిణాముఖ అభయాంజనేయ స్వామి వారికి అభిషేక కైంకర్యాలతో పాటు హనుమాన్ చాలీసా పారాయణం భక్తులందరూ కూడా వచ్చి చేయాలి, మాకు రాదు అనేటువంటి మాట రాకూడదు, స్వామియే ముందుండి నడిపిస్తారు, మీరు రండి అని పట్టి తీసుకుని వచ్చి అందరికీ దేవాలయ సన్మార్గాన్ని ప్రదర్శించేటువంటి వారిలాంటి ఎంతో మంది భక్తులకు శ్రీ స్వామివారు ఆయురారోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలను కటాక్షించాలని పరిపూర్ణంగా కోరుకుంటున్నాము. ఇదే విధంగా మన దేవాలయంలో అన్ని కార్యక్రమాల్లో భక్తులందరూ కూడాను పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. జై శ్రీమన్నారాయణ.
V24 Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.